శివుడికి స్మశానం అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు తెలుసా? మహాభారతం అనుశాసిక ప్రకారం పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది. శుభ్రమైన కైలాసం ఉండగా, ఇంత ఐశ్వర్యం ఉండగా, చింతామణి గృహం ఉండగా, మిమ్మల్ని ప్రేమించే నేను మరియు మన పిల్లలు ఉండగా శ్మశానంలో ఎందుకు ఉంటున్నారు అని అడుగుతుంది. శివుడు మెల్లగా నవ్వుతూ, పార్వతీదేవి, బ్రతికి ఉన్నంతకాలం అన్ని చోట్లకు అందరూ వెళతారు, కానీ ఏమి తోచట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు అని శ్మశానంలోకి ఎవరూ ఊరికినే రారు కదా పార్వతి అని అంటారు. నేనే గొప్పవాడిని అనుకున్న వాడి నుండి ఊపిరి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాడికి తీసుకెళ్ళి వెళ్ళి వారిని నాలుగు కొత్త కట్టల మీద పడుకోబెట్టి సాప సుట్టి తాడు కట్టి వాటిపై నూనె బట్ట కప్పి వాడిని శ్మశానంలో తీసుకొచ్చి అక్కడ అన్ని తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాలుస్తుంటే జీవుడు లేచి నిలబడతాడు. పుర్రి పగిలిపోయిన తర్వాత కన్నా కొడుకు కూడా స్నానం చేసేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక ఆత్మకు అయ్య బాబోయ్, చుట్టూ వగ్రభూతాలు ఉన్నాయి, నా అన్నవారు ఎవరూ నా చుట్టూ లేరు, అందరినీ నా వాళ్ళే అని జీవితాంతం నమ్మాను, ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరూ లేరు అని ఏడుస్తుంటే నేను ఉన్నానురా అని చెప్పడానికి నేను ఇక్కడ లేకపోతే చచ్చిన వాడు 1000 సార్లు మళ్ళీ చచ్చిపోతాడు అని శ్మశానంలో ఉన్నానే కానీ పార్వతి నా కర్మకాలి నేను శ్మశానంలో లేను అని పార్వతీదేవితో అంటాడు. శివుడికి మన మీద ఉన్న ప్రేమ. శివుడు అంటే మీకు ఇష్టం ఉంటే హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.